దానికి మన కేంద్ర ప్రభుత్వంలో తెలుసు తెలుసుకుంటా ఎప్పుడైతే యాభై రూపాయలు రైస్ రేట్ కాబోతుందో అప్పుడు మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు రైస్ ఎక్స్పోర్ట్ బంద్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ప్రజల మీద భారం పడద్దు అనే ఒక ఆలోచనతో మోడీ గారు ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసిన తర్వాత సుమారు యాభై రూపాయలు చేరబోతున్న రైస్ ధర నలభై మూడు రూపాయలు ఖర్చు ఇప్పుడు ప్రభుత్వము యాభై ఏడు రూపాయలతోటి టెండర్ టెండర్ ద్వారా కొనుగోలు చేస్తా ఎలక్షన్ అయిన తర్వాత ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోండి ఏదైతే మిడివిల్ హాస్టల్ గురించి ప్రతి నెల ఇరవై వేల టన్నులు అవసరం ఉంటుంది సన్నబియ్యము యాభై ఏడు రూపాయలకు టెండర్ యాక్సెప్ట్ చేయడం జరిగింది నలభై మూడు రూపాయలున్న రైస్ యాభై ఏడు రూపాయలు ఎప్పుడైతే ఈ యాభై ఏడు రూపాయలు ప్రభుత్వము టెండర్ స్వీకరించే ప్రాసెస్ స్టార్ట్ అయిందో అప్పుడు మార్కెట్లో నలభై మూడు రూపాయలు స్ట్రైట్గా మూడు నాలుగు రూపాయలు పెరిగి నలభై ఆరు నలభై ఏడు రూపాయలు అయింది ఇప్పుడు మార్కెట్లో నలభై మూడు రూపాయలకి యాభై రూపాయలు బహిరంగంగా అవినీతి దీంట్లో కనీసము మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయలు డబుల్ ఆర్ ట్యాక్ డబుల్ ఆర్తో పాటు ఒకటి యూడ్ యాడ్ చేశారు రాహుల్ రేవంత్ పాటు సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక నిజామాబాద్ లో ఉన్న సివిల్ సప్లై ఉన్నతాధికారులు ఎట్లా పాతిపోయి ఉన్నారంటే పూర్తిగా వ్యవస్థ అంతా కూడా అవినీతిమైన దానికి చిన్న ఉదాహరణనే మాజీ ఎమ్మెల్యే బోధన్ షకీల్ డెబ్బై నుంచి వంద కోట్ల ప్రభుత్వానికి బియ్యం ఇవ్వాల్సి వచ్చింది అంటే వరి సేకరణ తర్వాత ఇవ్వలేదు ఎలక్షన్స్ అయిపోయినాయి ఎటువంటి చర్యలు ఇవ్వడదాకా ఇంకా ఏదైతే ఇట్లా రైతుల నుంచి బట్టల సేకరణ జరుగుతుందో బట్టల సేకరణ నుంచి బియ్యం ఇచ్చే వరకు కూడా అన్నింటిలో అవినీతి ఇంకొక ఇట్లా ఏంటంటే రైతుల దగ్గర మొత్తం మ్యాక్సిమం దాన్ని సేకరణ తర్వాత టెండర్ ఎవరిని దోచుపెడుతున్నావు రైస్ పిల్లర్ దోచుపెట్టి అక్కడ నుంచి డెవలఆర్ ప్లస్ యూ ట్యాక్స్ ఇదంతా కూడా వంద కోట్ల పైన స్కామింగ్ నలభై మూడు రూపాయలు యాభై రూపాయలకు బహిరంగ మార్కెట్లు ఒకవైపు నరేంద్ర మోడీ గారు అన్ని వర్గాల ప్రజలకు నిత్యం అవసరం ఉన్న బియ్యము రేట్ కంట్రోల్ ఉండాలని ఎక్స్పోర్ట్ బంద్ చేస్తే ఇక్కడ ఈ ప్రభుత్వం యాభై రూపాయల టెండర్ ట్రాన్సాక్షన్ ఇంకా నేను ఇస్తాను ఐదు వందల రూపాయల బోనస్ పత్తాలి ఇప్పటికి ఖరీఫ్కి ఇస్తానని చెప్తున్నారు ఇప్పుడు ఖరీఫ్కి ఇస్తానని చెప్తున్నారు మళ్ళీ కొత్త కండిషన్ ఏంటిదంటే సన్న బియ్యంకి ఇస్తానని చెప్తాను ఈ ఎలక్షన్ హామీల ఈ మీరు యాసంగిలే ఇస్తారని చెప్పినట్లు ఈ యాసంగి పంటకే ఇవ్వాలని ప్రతి వడ్ల ఇంట్లో కుంటాలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం రైతులకు అనేక కష్టాలు పంట వేసినప్పటి నుంచి పంట చేతికి వచ్చే వరకు గ్యారంటీ లేదు భారతీయ జనతా పార్టీ ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పంట మీద ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఎందుకంటే ఫసల్ వారి పెట్టుబడి గ్యారెంటీ ఉంటుంది మీరు పంట నష్టం పైన రైతులకు పదివేల రూపాయలు ఇస్తా చెప్పి మూడు నెలలు గడిచిపోయింది ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అమౌంట్ ఇవ్వలేదు పంట నష్టం మీనియలేరు పంట బీమా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయరు మేము ఇదంతా కూడా పెద్ద స్కామ్ వందల కోట్ల స్కామ్ రైతుల నుండి పోయిన తర్వాత పట్ల సేకరణ అయిన తర్వాత ఈ రైస్ యాభై ఏడు రూపాయల కడిగి టెండరు దాంట్లో వారికి కనీసం మూడు నాలుగు రూపాయల కమిషన్ వీటన్నిటికీ చెక్కింగ్ విషయం కానీ వడ్ల సేకరణ కమిషన్ కానీ బియ్యం కోసం కానీ కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతిదానికి పైసలు పైస వస్తే కమిషన్ల రూపంగానే ఇక్కడ ఉన్న పై అధికారి సివిల్ సప్లై సుప్రీం అధికారి ఎవరైతే ఉంటారో ఆయన అవినీతికి అంతు లేకుండా పోతాం కనుక మీరు ఏదైతే యాభై ఏడు రూపాయలకు టెండర్ అని అన్నారో ఇదంతా కూడా వందల కోట్ల స్కామ్ ఇది విరమింపు చేసుకున్నాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతోపాటు పదమూడవ తారీఖున ఎలక్షన్ కాగానే పద్నాలుగవ తారీఖున కమిషనర్ తోటి మాట్లాడడం జరిగింది డ్రైనేజ్ వ్యవస్థ ముఖ్యంగా శానిటేషన్ అద్వాతమైన పరిస్థితి రోడ్లు డ్రైనేజీల వ్యవస్థ ముఖ్యంగా ముందైతే డ్రైనేజీలన్నీ కూడా నగరంలో ఉన్న అన్ని డ్రైనేజీలు క్లీన్ కావాలా ఎందుకంటే అకాల వర్షాలు పడే అవకాశం ఉంది లోతట్టు ప్రాంతాల గురించి జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పడం పద్నాలుగో కార్యంగా చెప్పడం జరిగింది పద్నాలుగు రోజుల రాత్రి భారీ వర్షం భారీ వర్షం మళ్ళీ లోతట్టు ప్రాంతాలన్న వాటరు మొత్తం డ్రైనేజీలో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ కూడా రోడ్డు మీద కనిపిస్తున్నాయి ఇది నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ శానిటేషన్ వ్యవస్థ ఆ దున్నపోతు మీద నీళ్ళు పోసినట్టు ఎన్నిసార్లు అడిగిన ఎలక్షన్ ఎలక్షన్ తోడు అని తప్పించుకుంటా ఉన్నారు ప్రతి సెక్షన్ మీద రెవెన్యూ మీద కానీ డికో సెక్షన్ కానీ శానిటైజేషన్ వాటర్ వర్క్స్ ప్రతి దాని మీద కూడా మేము సమీక్ష చేస్తాం మీ అవినీతిని పూర్తిగా అవినీతితో కూర్పు ఈ కార్పొరేషన్ తప్పకుండా ప్రక్షాళన చేస్తామని మేము తెలియజేస్తాము ఉన్నా ముందైతే కాబోయే రాబోయే వర్షకాలంలో ఏం జాగ్రత్త తీసుకుంటున్నా ఇంతకుముందు మేము లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది అడగడం జరిగింది ఫోన్ల ద్వారా చెప్పడం జరిగింది ఎటువంటి జాగ్రత్తలు అయితే తీసుకున్నట్లు ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తుంది వెంటనే వర్షాలు అకాల వర్షాలు స్టార్ట్ అయినాయి రాబోయే కొద్ది రోజులు వర్షాకాలం కూడా స్టార్ట్ అవుతుంది అది డ్రైనేజ్ వ్యవస్థను క్లీన్ చేసి లోతట్టు ప్రాంతాలలో నీరు నిలవకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మేము డిపార్ట్మెంట్కు మేము చెప్తా ఉన్నాం ఇంకా ఎలక్షన్ల విషయంలో అందరూ కూడా ఎక్కడ చూస్తే అక్కడ బీజేపీకి పరిస్థిట్లంటే ఒక పన్నెండు అంటారు ఒకే ఒక్క సీట్లు వేస్తాయంటున్నాం తెలంగాణలో రాజకీయ మార్పు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొద్ది నెలల్లోనే మార్పు జరుగుతుంది అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ